హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఈ వీడియోలో మనం మరి కాసేపట్లో మహిళలందరి ఖాతాలో కూడా 15,000 రూపాయలు అయితే కనుక జమ కాబోతున్నాయి. అంతేకాకుండా 18,750 రూపాయలు కూడా ఈ డబ్బులు అయితే కూడా జమ కాబోతున్నాయి. సో దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. ఎప్పుడు వేస్తున్నారు ఏంటి, అదేవిధంగా మనం రిలీజ్ చేసిన 18,750 రూపాయలు ఇంకా పడకపోతే కనుక ఏం చేయాలని కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోవడం మర్చిపోకండి. అలా ఎంచుకున్నట్లయితే నేను తర్వాత చేసే వీడియోస్ కూడా మీరు మిస్ కాకుండా చూడొచ్చు. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి, మరింత మందికి సమాచారం చేరుతుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా సమాచారం అయితే చేరుతుంది. ఇంకా మనం కనుక వివరాల్లోకి వెళ్ళిపోయినట్లయితే ఈరోజు మధ్యాహ్నం 12 గంటలకైతే కనుక సీఎం మన ఏపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అయితే మహిళలందరి ఖాతాలో కూడా బటన్ నొక్కి మరొక 15,000 రూపాయలు అయితే కనుక వేయబోతున్నారు. ఏ పథకం కింద అమౌంట్ వేస్తున్నారు అంటే కనుక, అలాగే ఎవరెవరికి పడతాయి ఏంటనే డీటెయిల్స్ కూడా ఒకసారి తెలుసుకుందాము. మనందరికీ తెలుసు, ఈ మధ్య కాలంలోనే ysr cheyutha పేరు మీద ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలు ఉంటారో వారందరి ఖాతాలో కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు 18,750 రూపాయలు అయితే కనుక విడుదల చేయడం జరిగింది. అయితే ఇంకా చాలామందికి అమౌంట్ అయితే పడాల్సి ఉంది. దానికోసం అయితే చాలామంది అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. సో ఇదే సమయంలో అయితే కనుక మరో పక్క ఎన్నికల కోడ్ అయితే అమల్లోకి రానుంది. మా మ్యాక్సిమం ఈరోజు సాయంత్రం లేదా రేపుట్లోగా ఎన్నికల కోడ్ అయితే కనుక అమల్లోకి వస్తుందని అయితే చెప్తూ ఉన్నారు. ఎన్నికల షెడ్యూల్ కూడా ప్రకటించబోతున్నారు. సో ఇటువంటి పరిస్థితుల్లో ఏపీ ప్రభుత్వం అయితే మరొక పథకం కూడా విడుదల చేయబోతుంది. ముఖ్యంగా చూస్తే మహిళలకు వైఎస్ఆర్ EBC NESTAM కింద అయితే కనుక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రెడ్డి, కమ్మ, ఆర్యవైశ్య, బ్రాహ్మణ, క్షత్రియ వెలమలతో పాటు ఇతర ఓసీ సామాజిక వర్గాలకు చెంది అర్హులైన మహిళలందరికీ ఈ 15,000 రూపాయలను అయితే కనుక మహిళల ఖాతాలోకి అయితే వేయబోతోంది. ఇక ఈరోజు నంద్యాల జిల్లా బనగానపల్లిలో అయితే కనుక సీఎం జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కి నేరుగా మహిళల ఖాతాలో అయితే కనుక ఈ 15,000 రూపాయలు అయితే కనుక వేయబోతున్నారు. మనకు తెలుసు, వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి చాలామంది మహిళలు అయితే వెయిట్ చేస్తున్నారు, డబ్బులు ఇంకా పడలేదని. సో ఇంకా డబ్బులు పడని వారు ఏంటంటే వెయిట్ చేయాల్సిందే తప్పదు. ఎందుకు అంటే కనుక ఇంచుమించుగా 20వ తారీఖు వరకు కూడా అమౌంట్ అయితే వేస్తామని ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. మనందరికీ తెలుసు, బ్యాంక్ ఖాతాల్లో కొన్ని లక్షల మందికి అయితే కనుక చేయూతకు సంబంధించి లబ్ధిదారులు ఉన్నారు. ఒకేసారి అంతమందికి అమౌంట్ అయితే కనుక ట్రాన్స్ఫర్ చేయడం అనే అవకాశం ఉండదు. రోజుకి 10 నుంచి 15,000 మంది లేదా 20,000 మంది వరకు కూడా అమౌంట్స్ అయితే ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటాయి. అదేవిధంగా అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయడానికి మనకి ఇంచుమించు 14 రోజుల పాటు అయితే కనుక సమయం అయితే ఇవ్వడం జరిగింది. అంటే ఈ 20వ తారీఖు వరకు కూడా ysr cheyutha డబ్బులు అయితే జమ అవుతాయన్నారు. మధ్యలో పబ్లిక్ హాలిడేస్, అదేవిధంగా ఆదివారాలు కూడా రావడం జరిగింది. సో పడని వారందరికీ కూడా, ఇంకా అమౌంట్ పడని వారందరికీ ఖచ్చితంగా అమౌంట్ అయితే పడుతుందని ఏపీ ప్రభుత్వం చెప్తుంది. ముఖ్యంగా ఎవరైతే బ్యాంక్ అకౌంట్లు, ఆధార్ కార్డు నెంబర్లు, అలాగే NPCI link అన్నీ కూడా క్లియర్గా చేసుకుని ఉన్నారో అటువంటి వారు ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా అమౌంట్ అయితే పడిపోతుంది. ఇక అదేవిధంగా ఈరోజు మధ్యాహ్నం 12 గంటలకు నంద్యాల జిల్లా బనగానపల్లిలో బటన్ నొక్కి ఎవరైతే రెడ్డి, కమ్మ, ఆర్యవైశ్య, బ్రాహ్మణ, క్షత్రియ, వెలమ ఈ క్యాస్టులతో పాటుగా అగ్రవర్ణాల్లో ఇతర పేద మహిళలు ఎవరైతే ఉంటారో, ఓసీ సామాజిక జిల్లాలకు చెందిన వర్గాలకు చెందిన వారిలో పేద మహిళలు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా EBC నేస్తం పథకం కింద మరో 15,000 రూపాయలు అయితే మధ్యాహ్నం విడుదల చేయబోతున్నారు. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చేస్తే అమౌంట్ పడుతుందా పడదా అని అయితే చాలామంది అయితే అడుగుతూ ఉన్నారు. ఒకవేళ ఈరోజు సాయంత్రం లేదా రేపు పొద్దుట కానీ రేపు మధ్యాహ్నం లోపు ఎన్నికల కోడ్ కనుక అమల్లోకి వచ్చినట్లయితే, అంటే ఎన్నికలు కోడ్ అయితే ప్రకటించబోతున్నారు. సో ప్రకటించినట్లయితే ఈ ysr cheyutha సంబంధించి 18,750 రూపాయలు కానీ, లేదా ఇప్పుడు విడుదల చేస్తున్న ఈ వైఎస్ఆర్ EBC నేస్తం సంబంధించిన 15,000 రూపాయలు కానీ మహిళల ఖాతాలు మరి జమ అవుతాయా లేదా అని చాలామంది అయితే డౌట్ పడుతున్నారు. సో ఇక్కడ విషయం ఏమిటి అంటే కనుక ఎన్నికలు కూడా అమల్లోకి వచ్చినప్పటికీ కూడా కంటిన్యూ అవుతున్న పథకాలను అయితే కనుక, అంటే గతంలోనే ప్రభుత్వం ఎప్పటి నుంచో అమలు చేస్తున్న పథకాలకైతే ఎటువంటి ఇబ్బంది అయితే ఏముండదు. ఎన్నికలు కూడా అమల్లోకి వచ్చిన తర్వాత అయితే కనుక ప్రభుత్వం ఎటువంటి కొత్త పథకాలని అనౌన్స్ చేయడానికి అయితే, అంటే కొత్త పథకాలను ప్రకటించడానికి అధికారం అయితే ఉండదు. సో ఇప్పుడైతే కనుక పాతది ఎప్పటి నుంచో కంటిన్యూ అవుతున్న పథకాలన్నిటికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా డబ్బులు అయితే జమ అవుతాయి. అది కూడా ఎప్పటి వరకు అనుకున్నట్టయితే ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన తర్వాత, అంటే ప్రతిసారి ఎన్నికల కోడ్కి సంబంధించి ఇవాళ రేపట్లో అనౌన్స్ చేసినప్పటికీ కూడా ఇంచుమించు 10 రోజుల తర్వాత ఈ నామినేషన్ స్వీకరణకు సంబంధించి అలాగే నామినేషన్ మళ్ళీ క్యాన్సిల్ చేసుకోవడానికి ఈ గ్యాప్ అయితే ఉంటుంది. ఒక 10 నుంచి 15 రోజుల గ్యాప్ అయితే ఉంటుంది. సో ఈ టైంలో అయితే కనుక ఆల్రెడీ బ్యాంకులకు ట్రాన్స్ఫర్ అయిపోయిన అమౌంట్ ఏదైతే ఉందో, అంటే ఈ ysr cheyuthaకు సంబంధించి అమౌంట్ ఏదైతే ఉందో, అలాగే విద్యా దీవెన కూడా ఇంకా చాలామందికి అయితే పడలేదని చెప్తున్నారు. సో ఇటు ఈ విద్యా దీవెనకు డబ్బులు, అలాగే చేయూతకు సంబంధించి 18,750 రూపాయలు, అదేవిధంగా ఈ రోజు విడుదల చేస్తున్న EBC నేస్తం 15,000 రూపాయలు కూడా మరొక 10 నుంచి 12 రోజులు ఖచ్చితంగా సమయం అయితే ఉంటుంది. అంటే ఎన్నికలు కూడా ప్రకటించినప్పటికీ కూడా మధ్యలో అయితే సమయం ఉండడం జరుగుతుంది. కాబట్టి ఈ లోపల అంటే ఒకసారి ఈ అమౌంట్ అయితే బ్యాంకుకి ఎప్పుడైతే ట్రాన్స్ఫర్ అయిపోతుందో ఆటోమేటిక్గా బ్యాంకులన్నీ కూడా మహిళలు ఆ ఖాతాల్లోకి అయితే జమ అవుతాయి. అయితే ఎవరెవరికి పడతాయి ముందుగా అని చూసుకున్నట్లయితే ఎవరి బ్యాంకు ఖాతాకైతే ఆధార్ కార్డు లింక్ అయి కరెక్ట్గా ఉంటుందో, అలాగే ఈ ఈకేవైసీ అంటే వేలిముద్రలన్నీ కూడా కంప్లీట్ చేసుకొని బయోమెట్రిక్ వేసి కంప్లీట్ చేసుకొని ఉంటారు. అదేవిధంగా ఈ NPCI link అంటే మీరు ఇచ్చిన బ్యాంక్ ఖాతాకి NPCI link అయి ఉండాలి. అలాగే మీ మొబైల్ నెంబర్కి ఖచ్చితంగా ఓటీపీలు అవి వచ్చి ఉండాలి, అది బ్యాంక్ అకౌంట్కి లింక్ అయి ఉండాలి.
ఇటువంటి ఖాతాలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా అమౌంట్ అయితే కనుక ట్రాన్స్ఫర్ అయిపోతుంది. ఇక రానున్న 2-3 రోజుల్లో అయితే కనుక వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఎన్నికల మ్యానిఫెస్టో కూడా సిద్ధమైపోతుంది. దీనికి సంబంధించి ప్రత్యేక టీంని అయితే కనుక వైసీపీ పెట్టి, అంటే వైఎస్ఆర్సీపీ తరపు నుంచి ఒక ప్రత్యేక టీంని అయితే పెట్టి ఎన్నికల మ్యానిఫెస్టో గురించి కసరత్తు చేస్తున్నారు. అంటే ఇప్పటికే మ్యానిఫెస్టో సిద్ధమైనప్పటికీ కూడా ఇంకా ఏమైనా మార్పులు చేర్పులు చేయడానికి అవకాశం ఉంటుందా అని అయితే కనుక ఈ ప్రత్యేక టీంని అయితే పెట్టి ఆ మేనిఫెస్టోని రెడీ చేస్తున్నారు. ఈ నెల 18న జరిగే రాప్తాడులో జరిగే సభలో అయితే కనుక ఎన్నికల మ్యానిఫెస్టో విడుదల చేయబోతోంది వైసీపీ ప్రభుత్వం. మ్యాక్సిమం ఇప్పుడు రన్ చేస్తున్న ఈ పథకాలు ఏవైతే ఉన్నాయో, అంటే మనందరికీ తెలుసు చాలా పథకాల ద్వారా మహిళలందరికీ కూడా ఈ ఆర్థిక తోడ్పాటును అందించడంతో పాటు చాలా పథకాల ద్వారా మహిళలకి అమౌంట్స్ అయితే వేస్తున్నారు. ఇప్పుడు రన్ అవుతున్న పథకాలన్నిటితో పాటుగా వాటిని కొంచెం పెంచుతూ మరికొన్ని కొత్త పథకాలు, మహిళలకు కొన్ని కొత్త పథకాలు తీసుకొచ్చే ఆలోచనలో వైసీపీ ప్రభుత్వం ఉందని చెప్తున్నారు. ఉదాహరణకు తీసుకుంటే వైఎస్ జగనన్న అమ్మఒడి, వైఎస్ఆర్ ఆసరా, చేయూత, విద్యా దీవెన, వసతి దీవెన, అలాగే వైఎస్ఆర్ సున్నా వడ్డీ అంటే డ్వాక్రా మహిళలకు సంబంధించి, అలాగే కాపు నేస్తం, EBC NESTAM, pension కానుక, రైతు భరోసా, ఇలా చాలా పథకాలు అయితే కనుక ఈ వాహనమిత్ర ఇలాంటి పథకాలు అయితే చాలా పెట్టారు. కాబట్టి సో ఇవన్నీ పథకాలు ఇప్పుడు ఎలా జరుగుతున్నాయో అవన్నీ కంటిన్యూ చేస్తూనే పెన్షన్కి సంబంధించి పెన్షన్ పెంచడము, అంటే ఇప్పుడు రానున్న మేనిఫెస్టోలో అయితే పెన్షనర్లకి పెన్షన్ పెంచడం, అదేవిధంగా రైతు భరోసా ఇప్పుడు ఇస్తున్న 13,500 కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కల్పిస్తున్న ఈ 13,500ని 20,000 రూపాయల దాకా చేసే అవకాశం ఉందని చెప్తున్నారు. అంతేకాకుండా రైతులకు రుణమాఫీ, ఎవరైతే రైతులు రుణాలు తీసుకున్నారో వారందరికీ పంటకు సంబంధించి ఎప్పుడు రుణాలు అయితే చేస్తూనే ఉంటారు రైతులు, వారి తప్పని పరిస్థితి. సో అటువంటి వారికి 2 నుంచి 2.5 లక్షల వరకు కూడా రైతులకు రుణమాఫీ చేసే అవకాశం కూడా ఈ యొక్క మేనిఫెస్టోలో అయితే పెట్టే అవకాశం ఉందని చెప్తున్నారు. అంతేకాకుండా ప్రత్యేకంగా మహిళలకు సంబంధించి ప్రత్యేక కాన్సన్ట్రేషన్ అయితే చేసినట్లుగా తెలుస్తుంది. ఈ మహిళలకు ఇచ్చే ఈ వైఎస్ఆర్ కానుక ఈ మేనిఫెస్టోలో ప్రత్యేక వరాలు అయితే కనుక ఇవ్వబోతున్నారు. చూసుకున్నట్టయితే ఉచిత బస్సు ఏదైతే ఉందో అది మహిళలకు పెట్టే అవకాశం ఉందని చెప్తూ ఉన్నారు. ఎందుకంటే ఇప్పటికే తెలంగాణతో పాటు కర్ణాటక రాష్ట్రాల్లో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ రెండు రాష్ట్రాల్లో కూడా మహిళలకు ఉచిత బస్సు పథకం అయితే పెట్టారు. సో ఇప్పుడు ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా మహిళలకు ఉచిత బస్సు పథకం ప్రవేశపెట్టే అవకాశం ఉంది. అదేవిధంగా పేద మహిళలు ఎవరైతే ఉంటారో వారికి నెల నెలా కూడా ప్రత్యేకంగా అమౌంట్లు కూడా పంపిణీ చేసే అవకాశం ఉందని అయితే చెప్తున్నారు. ఇవన్నీ కూడా ఖచ్చితంగా మేనిఫెస్టోలో ఉండే అవకాశం ఉందని చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే తెలంగాణలో 2,500 మహిళలకు ప్రతి నెల ఇవ్వడం జరుగుతుంది, అది త్వరలోనే అమల్లోకి రాబోతుంది పేద మహిళలు ఎవరైతే ఉన్నారో. అలాగే ఢిల్లీలో కూడా ఈ పథకం అయితే వచ్చింది. 18 ఏళ్ళు దాటిన ప్రతి మహిళకి కూడా ఈ యొక్క 1000 రూపాయలు ప్రతి నెల 1000 రూపాయలు అయితే ప్రభుత్వం తరపు నుంచి వెళ్ళడం జరుగుతుంది. ఇంకా అలాగే పెన్షన్కి సంబంధించి పెన్షనర్లకు ఒకే ఇంట్లో 2 వృద్ధాప్య పింఛన్లు ఇచ్చే ఆలోచనలో ప్రభుత్వం అయితే ఉంది. సో ఇలా చాలా రకాలుగా మేనిఫెస్టోలో అయితే కనుక పెట్టబోతున్నారు.
రానున్న 2 రోజుల్లో ప్రత్యేకంగా మ్యానిఫెస్టో అయితే వైసీపీ ప్రభుత్వం విడుదల చేయబోతుంది. ఇక ఈ రోజు మధ్యాహ్నం 12 గంటలకు మహిళల ఖాతాలో ఈ యొక్క 15,000 రూపాయలు విడుదలవుతాయి. అదేవిధంగా 18,750 రూపాయలు కూడా అమౌంట్ అయితే జమ అవుతుంది. ఎవరు ఏం టెన్షన్ పడొద్దని అయితే చెప్తూ ఉన్నారు. సో వీడియో తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలాంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ మిస్ కాకుండా తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. పక్కన బెల్ ఐకాన్లో ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోవడం మర్చిపోకండి.